హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి మామిడికాయ పప్పు నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పప్పు నేను కేవలం కందిపప్పుతోనే కాకుండా పెసరపప్పు యూజ్ చేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నార్మల్గా రొటీన్గా కందిపప్పుతో కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. నార్మల్గా కందిపప్పుతో కంటే ఇలా రెండు కాంబినేషన్స్తో టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఈ రెండనే కాదు, కందిపప్పు ఒక హాఫ్ కప్పు, పెసరపప్పు, పచ్చెనపప్పు, అలాగే ఎర్రపప్పు ఉంటుంది కదా, ఇవన్నీ హాఫ్ హాఫ్ కప్పు వేసి పప్పు చేసినా కానీ టేస్ట్ బాగుంటుందన్నమాట. ఎప్పుడు కందిపప్పుతోనే కాకుండా ఇలా ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే ముందుగా పప్పు నేను కుక్కర్లోకి తీసుకొని క్లీన్ చేసేసి నేను తగిన వాటర్ పోసేసుకున్నానండి. ఇక్కడ నేను 1.5 కప్ తీసుకున్నాను కదా, ఒక 4 కప్పుల వరకు వాటర్ పోసుకున్నాను అనమాట. కొద్దిగా పసుపు అండ్ ఆయిల్, ఒక టమోటా పొడుగ్గా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ఆల్రెడీ మనకి మామిడికాయలో పులుపు ఉంటుంది కదా, టమోటా ఎందుకు అనుకోవచ్చు. టమోటా యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. పులుపు అని కాదు కానీ ఫ్లేవర్ అనేది, టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను ఒక 3 విజిల్స్కి నాకు మెత్తగా ఉడికిపోయిందండి. పెసరపప్పు కదా, చాలా త్వరగా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ ఉడికిపోయిన తర్వాత నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మెత్తగా క్రష్ చేసి పెట్టేసుకున్నాను పప్పుని. మనం పెసరపప్పు కాబట్టి మరీ అంత మెత్తగా ఏం చేయనవసరం లేదు, 1-2 సార్లు అలా ప్రెస్ చేస్తే సరిపోతుందన్నమాట, మెత్తగానే అయిపోతుంది. నెక్స్ట్ తాలింపు పెట్టుకోవడానికి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ముందుగా ఏంటంటే ఆయిల్లో ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను ఒక 2, తర్వాతకి కొద్దిగా జీలకర్ర యాడ్ చేశానండి. ఇక్కడ నేను పప్పు తాలింపులో తాలింపు గింజలు ఏమీ యాడ్ చేసుకోవట్లేదు, మనకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ జీలకర్ర మాత్రం యాడ్ చేశాను. అలాగే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి యాడ్ చేశాను. పచ్చిమిర్చి ఇవన్నీ కొంచెం లైట్గా వేగుతున్నప్పుడే ఇందులోకి నేను ఆనియన్ కూడా యాడ్ చేస్తున్నాను. ఆనియన్ వచ్చేసి ఒక ఆనియన్ మీడియం సైజ్ది పొడుగ్గా కట్ చేసేసి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. నేను వెల్లుల్లి ముందుగా తాలింపులో యాడ్ చేయలేదండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి ఏంటంటే తాలింపులో యాడ్ చేస్తే మాడిపోతుంది, కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. అందుకని ఆనియన్ యాడ్ చేసిన తర్వాత వెల్లుల్లి యాడ్ చేస్తాను నేను. ఇలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా మనకి కచ్చాపచ్చాగా మగ్గుతుంది, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం కచ్చాపచ్చాగా దంచేసేసి యాడ్ చేసుకున్నాను ఇక్కడ నేను. అలాగే కొద్దిగా కరివేపాకు. మెయిన్ ఏంటంటే చాలామంది తాలింపులు ఫస్ట్లోనే యాడ్ చేస్తారు, అది కొంచెం మాడిపోయినట్టు అయిపోయి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, వెల్లుల్లి చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసేసి ఆనియన్స్ కొంచెం లైట్గా వేయించుకుంటున్నాను అనమాట. మనకి కావాలనుకుంటే టమోటా ఇందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. మామిడికాయ అనేది ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీ తీసుకోకూడదండి పప్పుకి, కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు వరకు పప్పు తీసుకున్నాను కదా, అదే 1.5 కప్పు వరకు నేను ఇక్కడ మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. తక్కువ క్వాంటిటీ ఎందుకు చెప్పానంటే ఇక్కడ సేమ్ క్వాంటిటీ తీసుకున్నా పర్లేదు, తక్కువ తీసుకున్నా పర్లేదు. మరి మామిడికాయ క్వాంటిటీ ఎక్కువగా ఉందనుకోండి, ఆ పులుపుకి పప్పు అనేది టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అది ఎందుకని చెప్పేసి మీడియంగా తీసుకోవాలి మామిడికాయ పీసెస్ని. చాలామంది ఏంటంటే ఒక మామిడికాయ మొత్తం వేస్తుంటారు. అలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే పర్లేదు, కానీ తక్కువ క్వాంటిటీలో చేసుకున్నప్పుడు మామిడికాయలు కొంచెం తగ్గించి వేసుకోవాలన్నమాట. ఇందులోనే కల్లుప్పు యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. మామిడికాయ అనేది కొంచెం మెత్తగా మగ్గించుకోవాలి. ఒక స్పూన్తో కానీ ఇలా కట్ చేసుకుంటే స్మూత్గా దిగాలన్నమాట. అలా కొంచెం మెత్తగా మగ్గిపోతే సరిపోతుంది. మామిడికాయ ముక్కలు మగ్గడానికి ఎక్కువ టైం పట్టదండి, ఒక 2 or 3 మినిట్స్లోనే మగ్గిపోతాయి అన్నమాట. మనం అయ్యే మగ్గుతాయిలే అని అలానే వదిలేస్తే ఏంటంటే ఇంకా మెత్తగా కిచిడి కిచిడిలాగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం మగ్గుతేనే టేస్ట్ బాగుంటుంది పప్పులోకి. నెక్స్ట్ మనం ముందుగా ఉడికించుకొని ఎని పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు కూడా యాడ్ చేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే పెసరపప్పు యూస్ చేసాం కదా, గట్టిగా ఉంటే ఏంటంటే మనకు చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని లూజ్గా చేసుకుంటున్నాను. పప్పు వచ్చేసేసి నార్మల్ కందిపప్పు అయినా సరే మనం ఇట్లా మామిడికాయ పప్పు ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొద్దిగా లూజ్గా ఉండాలి. ఇక్కడ పెసరపప్పు యాడ్ చేసాం కాబట్టి మనకి కొద్దిగా లూజ్గా ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అంటే కొంచెం చల్లారే కొద్దీ గట్టి పడుతుంది అనమాట. అందుకనే ఇలా లూజ్గా చేసుకున్నాను పప్పు వచ్చేసేసి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక పొంగు వస్తే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఉడకన అవసరం లేదు. ఆల్రెడీ పప్పు ఉడికింది అండ్ మామిడికాయ పీసెస్ అవి మనకు మగ్గిపోయాయి కదా, కొంచెం ఒక పొంగులాగా వస్తే సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను కొంచెం ఒక 2 మినిట్స్ అలా ఒక పొంగులాగా వచ్చేసేసి స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకున్నాను అనమాట. పప్పు మనకి ఈజీగా రెడీ అయిపోయింది. మీరు ఇదే స్టైల్లో చేస్తారా లేకపోతే ఇంకా వేరే స్టైల్లో ఏమైనా చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ స్టైల్లో చేస్తాను, చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసేసి. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా అందరు పప్పుకి కాంబినేషన్గా అప్పడాలు అవి తీసుకుంటుంటారు కదా, ఈ పప్పు కాంబినేషను ఆవకాయ పచ్చడి తీసుకుంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ వచ్చేసేసి మనకు అక్కడక్కడ పుల్ల పుల్లగా మామిడికాయ ముక్కలు తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ట్రై చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. Thank you very much watching.